Hello friends, welcome back to our channel. ఈరోజైతే మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, part-two వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మళ్ళీ ఫ్రైడే రోజు వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉందని ఒక చిన్న వీడియోనైతే ఆ రోజు పంపించేశాను. ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంటుంది. ఒకవేళ వీడియో పార్ట్ వన్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో కానీ లేదు అంటే ఐ కార్డులో ఎండ్ కార్డులో ఆ లింక్ అనేది పెడతాను, ఒకసారి దాన్ని కూడా చూడండి. సో ఇంకా part-two వీడియో అయితే మేమైతే ఈవినింగ్ టైంలో ఇంకా ఇంటి దగ్గర వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే బయలుదేరామన్నమాట. ఇంకా ఎండలు అయితే మామూలుగా లేవు. నిజంగా ఒక మాటలో చెప్పాలి అంటే ఇంట్లోంచి పారిపోయామన్నమాట. సో ఇంట్లో మామూలుగా లేదండి. మా ఇప్పటి వరకు అయితే అసలు కొంచెం ఎండ కూడా తెలియలేదు. ఆ రోజు ఏంటో తెలియదు కానీ ఎండ అనేది సమ్మర్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట అంత ఎండ తెలియడం. మామూలుగా ఎప్పుడు కూడా అంత ఇబ్బందిగా ఏమీ అనిపించలేదు. అంతకుముందు కూడా ఎండ ఎక్కువగా ఉంది అని అందరూ చెప్తున్నా సరే మాకు మాత్రం ఇంట్లో చాలా చల్లగా ఉంది. వాటరింగ్ అది జరుగుతూ ఉంటుంది కదా, అందుకోసం కూడా చల్లగా ఉంది. అలాగే మనది డూప్లెక్స్ మోడల్ కాబట్టి పైన కూడా మరొక స్టేర్ ఉంటుంది కాబట్టి కింద ఎండ అనేది ఏమీ తెలియ తెలియకుండా చక్కగా ఉండేది. ఆ రోజు ఏంటో తెలియదు కానీ చాలా అంటే చాలా ఎండ అనేది ఉంది. ఎండ తెలిసినా తెలియకపోయినా ఇంకా చెమటలు మాత్రం మామూలుగా పట్టలేదు. ఇంకా ఫ్యాన్ దగ్గర కూర్చున్నా సరే చెమటలు అలా పడుతూనే ఉన్నాయి. కేవలం ఏసీ ఆన్ చేసుకుని రూమ్లో కూర్చుంటే మాత్రమే బాగుందన్నమాట. ఇంక ఇది కాదురా బాబు, ఎలా అయినా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం కదా అని నేను అంటే ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకొద్దామని కడియం విక్టరీ bajaar కి వెళ్దాం అనుకున్నాము. ఎలాగో మా హస్బెండ్ నేను వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా చీకటి పడిన తర్వాతే వెళ్తున్నాం కదా, లేట్గా బయలుదేరుతున్నాం, ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు, కాసేపు పిల్లలు చల్లగలుగుంటారని. సో ఇంకా అలా అయితే తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా వాళ్ళు వెళ్ళే వరకు అంటే ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళు వెళ్ళే వరకు కూడా చీకటి పడిపోతుంది అనమాట. వాళ్ళు చీకటి పడిపోయే వరకు ఉంటున్నారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము బయలుదేరాం కాబట్టి ఇక్కడ చూడండి, బయట చూస్తుంటేనే చీకటిగా అనిపిస్తుంది. Six six thirty seven o'clock అయిపోతుంది అప్పటికి, క్వార్టర్ టు సెవెన్ అవుతుంది అనుకుంటా.
ఇంకా ఇక్కడైతే మా డూప్లికేట్ గేట్ ఒకటి ఉందన్నమాట మాకు, అది పెట్టేసుకుని వెళ్ళిపోయాం, <laughs> బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా స్టార్టింగ్ మేము ఇక్కడ బయటకు వస్తేనే చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇంకా బయటికి వెళ్ళే పని లేకపోతే మాత్రం మేడపైకి పై ఎక్కేసి కాసేపు కూర్చోవాలనుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, మా హస్బెండ్ షర్ట్ కూడా పూర్తిగా తడిచిపోయింది చెమటతోన అప్పటికప్పుడు. ఇక్కడైతే వెళ్ళే దారిలో పాము కనిపించింది. మేము వెళ్ళే దారిలో పాము కనిపిస్తే అక్కడ ఒక నిమిషం బండి ఆపి ఫోన్ మాట్లాడుతుంటే ఆ దారిలోనే వెళ్తుందనమాట. ఇదైతే సాధారణంగా ఎప్పుడు మేము వెళ్ళేటప్పుడు దారిలో డే టైంలో కూడా అలా పాములు అనేవి వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే అన్నీ చుట్టూ నర్సరీస్ అవి ఉంటాయి కదా, దానికోసమని పాములు వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా చూసుకుని ఎవరైనా సరే అలా వాటిని వెళ్ళనిస్తారు. అప్పటి వరకు పక్కన ఒక నిమిషం నుంచుంటామంతే. సో ఇంకా ఇక్కడైతే ఇంకా చీకటి పడిపోతుంది కదా, ఎంత హాయిగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము. పొద్దుటి నుంచి మొత్తం ఇంకా స్వెట్లోనే ఉండిపోయాం కాబట్టి ఇంకా బయటికి వెళ్తుంటే మనసంతా చాలా హ్యాపీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉందన్నమాట. సో చాలా అంటే చాలా కూల్గా చాలా బాగుంది. అంత మంచి గాలిని నిజంగా పిల్లల్ని తీసుకువెళ్ళడం మంచిదైంది. సో అంత మంచి గాలిని ఆస్వాదించారు పిల్లలు కూడాను. ఇంకా ఇక్కడ మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. సో మేము మామూలుగా కడియం వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా వెళ్తుంటే పిల్ల అనిపించింది మామూలుగా ఇంకా పిల్లల్ని ప్రతి సమ్మర్కి ఎక్కడో ఒక ప్లేస్కి అయితే సరదాగా తీసుకువెళ్తామన్నమాట. సో ఎగ్జిబిషన్కి కానీ లేదంటే ఏదైనా పార్క్కి కానీ సరదాగా అలా తీసుకెళ్తూ ఉండేవాళ్ళము. ఇంకా ఇప్పుడు వర్క్ జరుగుతుంది కాబట్టి ఇంటి దగ్గర అసలు బయటికి వెళ్ళడానికి తీరిక అనేది ఉండట్లేదు. దానికోసం పాపం పిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళకి చిన్న సర్ప్రైజ్ ఇవ్వాలని ఇంక ఇలా డైరెక్ట్ తీసుకెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలైతే ఏంటి డాడీ అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు అని అడుగుతున్నారు. పిల్లలకి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని అలా తీసుకెళ్ళాము సరదాగా. నాకైతే తెలుసు, అప్పటికే నాతో చెప్పారనమాట పిల్లల్ని సరదాగా తీసుకెళ్దాము సర్ప్రైజ్ ఇద్దామని. సో ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇస్కాన్ టెంపుల్ దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది కదా, ఆ ప్లేస్ అయితే ఇది. సో ఇక్కడి వరకు వచ్చేసామన్నమాట. ఆ చీకటినే మళ్ళీ నైట్ టైం అప్పటికి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైం అవుతుంది అనుకుంటా. అక్కడికి వెళ్ళేసరికి అనుకోకుండా వచ్చేసాము. ఈ టైంలో అసలు ఇంటి దగ్గర బయలుదేరి ఇక్కడి వరకు రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడైనా దగ్గరగా వెళ్ళాం కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు రాలేదు. సో ఇంకా ఇక్కడి వరకు పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చామంటే పిల్లలకి కూల్ కూల్గా ఏదైనా తినిపించాలనిపించింది. ఇంకా ఇలాగా ఐస్ కోలా తినిపిద్దామని తీసుకొచ్చాము. పిల్లలు ఈ మధ్య కాలంలో అయితే ఐస్ కోలా అసలు తినలేదు. ఇంకా సడన్గా ఇక్కడ వచ్చి బండి ఆపగానే పిల్లలకి అప్పుడు అర్థమైపోయింది అనమాట, ఓ డాడీ ఇది తినిపించడానికి తీసుకొచ్చారా అని అప్పుడు అర్థమైంది వాళ్ళకి. సో ఇంకా వచ్చేసాము. సడన్ సర్ప్రైజ్, పిల్లలు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. సో వాళ్ళ డాడీ కూడా భలే తీసుకొచ్చేసారు డాడీ అని సైలెంట్గా ఉండిపోయారనమాట. ఇంకా అంటే అడగకుండానే తీసుకొచ్చేసారు కదా, అందుకని సైలెంట్గా ఉండిపోయారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారని అసలు మాట్లాడలేదనమాట బయలుదేరినప్పటి నుంచి కూడాను. సో అంటే కడియం అనుకున్నారు ఫస్ట్ అయితే, కడియం దాటినప్పటి నుంచి ఇంకా మాట్లాడలేదు. ఇంకా ఇక్కడ వచ్చి పిల్లలు నిత్య అయితే మ్యాంగో మ్యాంగో అయితే తీసుకుంది, మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంది. ఆరెంజ్ మ్యాంగో అని ఉందనమాట, ఆరెంజ్ మ్యాంగో తీసుకుంది. అలాగే చింటూ వచ్చి మిక్స్డ్ ఫ్లేవర్స్ తీసుకున్నాడు. ఈ మామూలుగా ఈ ఐస్ అనేది చూడండి, చింటూ ఇలా పంటితో కొరికితేనే వాడికి కూలింగ్ అనేది వెళ్ళి పళ్ళకి వెంటనే జుమ్మని లాగినట్టుంది బాబోయ్ అన్నాడు వెంటనే వాడు. సో తర్వాత వాడికి కూడా ఒక ఫ్లేవర్ అనేది తీసేసుకున్నాము. మిక్స్డ్ ఫ్లేవర్ కావాలని అడిగాడు వాడు. సో వాడికి కూడా తీసుకున్నాం అనమాట. మ్యాంగో అయితే థర్టీ రూపీస్ తీసుకున్నారు, మిక్స్డ్ ఫ్లేవర్ అయితే ఫార్టీ తీసుకున్నారు. ఇద్దరికి అలా సెవెంటీ అయిందంతే. సో ఇది న్యాచురల్గా ఎప్పుడూ ఉండే ప్రైజే, ఎక్కడైనా సరే ఇదే ప్రైజెస్ ఉంటాయి. సో ఐస్ కోలా అనేది ఈ చుట్టుపక్కల అయితే ఎక్కడా ఉండదు, సరిగ్గా దొరకదనమాట. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఎప్పటి నుంచో ఉంటుంది. ఇంతకు ముందు కూడా ఈ మధ్య కాలంలో మా హస్బెండ్ నేను కూడా బయటికి వెళ్ళినప్పుడు తిన్నాము. నార్మల్గా అయితే నేను ఐస్ కానీ ఐస్ క్రీమ్ కానీ పెద్దగా అంత ఇష్టంగా ఏమీ తినేయను. సో దానికోసమా నా రోజు నేను తిన్నాను, కానీ నాకు చాలా టైం పట్టింది. వాళ్ళ డాడీ అదే చెప్తున్నారు పిల్లలతో, అమ్మ గంట గంట సేపు తింటూ ఉందిరా అని చెప్తున్నారనమాట. సో చాలా టైం తిన్నాను నేను. ఇంకా చూస్తున్నారు కదా పిల్లలైతే ఇలా enjoy చేసేస్తున్నారు. ఇంకా పిల్లలు ఐస్ తినడం అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ అడిగారు అనమాట, ఇంకేమైనా తినాలని ఉందా, ఇంకా ఫ్రెండ్కి తీసుకువెళ్ళనా అని అడిగారు. సో ఆ రోజు మామూలుగా అయితే సాటర్డే కాబట్టి వాళ్ళు మాట్లాడకుండా ఏదైనా తినాలని ఉందా అంటే chat అడిగారు అంతే. లేదు అంటే డెఫినెట్గా రెస్టారెంట్కి వెళ్దామనేవారు. రెస్టారెంట్కి వెళ్తే చక్కగా బిర్యానీ తినొచ్చు కదా అనుకునేవారు అనమాట. సో మామూలుగా ఇంట్లో ప్రతిరోజు అస్తమాను అంటే ప్రతిరోజు కాదు, వీక్లో కనీసం టూ టైమ్స్ అన్నా బిర్యానీ చేస్తాను. అయినా సరే బయటికి వెళ్ళినప్పుడు చక్కగా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినాలి, వాళ్ళకి నచ్చిన బిర్యానీ ఆర్డర్ పెట్టాలని వాళ్ళకి ఉంటుంది. సో ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకా అసలు దాని ఊసి రానివ్వలేదు పిల్లలు. అది కూడా ఒక రకంగా మంచిదే. నిజంగా రెస్టారెంట్కి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా అయిపోయేది. ఇంకా chat తిన్నామన్ తిందామన్నారు కదా, chat అయితే మాకు కడియంలోనూ కూడా ఉంటుంది. కాకపోతే ఇంకా rajahmundryలో చాటు కడియంలో చాట్కి డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ మాకు కడియంలో chat తెచ్చుకుంటే అంత టేస్ట్ అనిపించదు, chat అనే కాదు. సో కాకపోతే అక్కడ పానీపూరి మాత్రం బాగుంటుంది. వెజ్ మంచూరియా, chat ఇలాంటివి పెద్ద టేస్ట్ ఏమీ అనిపించవు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు తెచ్చుకున్నాము. సో ఒక్కొక్కసారి పిల్లలు అదే కావాలి అని మారం చేసినప్పుడు మాత్రం ఇంకా ఎక్కడ కుదరకపోతే తేవడం, ఇంకా కడియం నుంచి తీసుకొస్తారనమాట. పెద్దగా టేస్ట్ ఏమీ ఉండదు, అంతగా బాగోదనమాట. ఎప్పుడో ఒక్కొక్కసారి బాగుంటుంది కానీ తక్కువే టేస్ట్ అనేది మంచిగా ఉండడం. సో ఇంకా ఇలా అయితే ఎలాగో rajahmundryలోనే ఉన్నాం కాబట్టి కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇంకొక ఒక పది నిమిషాలు జర్నీ చేసామంటే పుష్కర్ ఘాట్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. సో అక్కడి వరకు తీసుకొచ్చేసారు.
ఇంకా వేడివేడిగా చాట్ని తింటూ చల్లగాలిని ఆస్వాదిస్తూ అక్కడైతే enjoy చేస్తారు పిల్లలు కాసేపు. నిజంగా గోదావరి పక్కనే ఉన్నాం కాబట్టి చాలా అంటే చాలా చల్లగా ఉంది. అంత చల్లటి గాలిలో వేడివేడిగా చాట్ తింటే ఉంటుంది మరి, నిజంగా అసలు మాటల్లో చెప్పలేము. చాలా అంటే చాలా బాగుంది. సో తర్వాత వచ్చి ఇంకా మసాలా పూరి కూడా ఆర్డర్ చేశారనమాట. అంటే మసాలా పూరి కూడా తింటామన్నారు వాళ్ళ డాడీ. మళ్ళీ ఇంకా ఏమైనా తింటారా, తినాలని ఉంటే చెప్పండి అని అడిగితే మసాలా పూరి అడిగారనమాట. సో అందరం తినలేము కదా మళ్ళీ, అందుకని టూ ప్లేట్స్ చెప్పి ముగ్గు నలుగురం షేర్ చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా ఫైనల్గా వచ్చి మేమైతే మామూలుగా ఇంటి దగ్గర బయలుదేరింది విక్టరీ bajaar కి వెళ్దామని బయలుదేరాం కదా. సో ఇంకా మా హస్బెండ్ అన్నారు ఇక్కడ స్మార్ట్ పాయింట్ ఉంది కదా ఇక్కడికి వెళ్దాము, ఇంకా మనం అక్కడికి వెళ్ళేలోపు విక్టరీ bajaar అనేది క్లోజ్ చేసేస్తారేమో, టైం అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోతుంది, సో క్లోజ్ చేసేస్తే ఇబ్బంది కదా అని ఇంక ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చాం కానీ నాకు అంతగా ఏమీ నచ్చలేదు. నచ్చకపోవడానికి ఏముంది కానీ సో అంత కన్వీనియంట్గా లేదనమాట. ఎప్పుడూ విక్టరీ bajaar కి కానీ డీమార్ట్కి కానీ వెళ్ళి తీసుకోవడం అలవాటు, ఇంట్లోకి ఏమైనా కావాల్సినవి. సో అది మనం కొత్తగా ప్లేస్ మారినప్పుడు ఎందుకు మనసుకి కూడా పెద్దగా నచ్చదు కదా, ఇంకా అది ఇంపార్టెంట్ అనేది అయితే తప్పదు వెళ్ళి తీసేసుకుంటాము. ఒక పది పన్నెండు వస్తువులు కావాలి, సరుకులు కావాలి తీసుకోవాలి అన్నప్పుడు నేను ఎందుకో అంత కన్వీనియంట్గా ఫీల్ అయి ఉండలేకపోయాను. అక్కడికి వెళ్ళాను కానీ ఎందుకో నాకు నచ్చలేదు అసలు. ఇంకా మా హస్బెండ్ అన్నారు ఇక్కడ నీకు కావాల్సినవి ఇంపార్టెంట్గా కావాల్సినవి కొన్ని తీసుకో, ఒకవేళ విక్టరీ bajaar కానీ ఓపెన్ చేస్తుంటే తీసుకుంది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత, లేదు అంటే మళ్ళీ సండే ఎప్పుడో ఒక రోజు రావచ్చు, వచ్చిన తర్వాత తీసుకుంది కానీ అన్నారనమాట. ఇంకా కొన్ని అయితే ఎదురుగా కనిపించేవి ఇలాగా గ్లూకోజ్ తీసుకున్నాను. తర్వాత ఆయిల్ ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ ఇంట్లోకి యూజ్ చేసే ఆయిల్ టిన్ ఒకటి తీసుకున్నాను, ఫైవ్ ఫైవ్ లీటర్స్ది. సో తర్వాత వచ్చి పిల్లలు ఇంకా బబుల్ గమ్స్ అలాంటివి ఏవో తీసుకున్నారు, ఒక నాలుగైదు రకాలు తీసుకుని ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా అంటే అన్నీ ఉన్నాయి, కాకపోతే ఏంటి అంటే మనకి కావాల్సిన పప్పు దినుసులు లాంటివి అయితే ఇంక ఇందులో ప్యాకెట్స్ అనేవి పెద్దగా లేవన్నమాట, చాలా తక్కువ ఉన్నాయి. ప్యాకెట్స్ తీసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. అలా కాకుండా డీమార్ట్లో మనం వేసుకుంటూ ఉంటాం కదా, బ్యాగ్స్లో వేసుకుని వాటిని ప్యాక్ చేయించుకోవాలి. సో అలా ఉంది ఇక్కడ. సో అది కొంచెం ఇబ్బంది అనిపించింది. అలాగే కావాల్సినవి కొన్ని మసాలా దినుసులు అలాంటివి అయితే ఎంత తిరిగినా ఎంత వెతికినా కనిపించలేదన్నమాట. సో ఇంకా వాళ్ళని మళ్ళీ అడిగి ఎక్కడున్నాయో అడిగి తీసుకోవడం ఎందుకు, అప్పటి నుంచి నేను వెళ్ళినప్పటి నుంచి అంటున్నాను అనమాట, వెళ్ళిపోవచ్చు విక్టరీ బజార్కి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ వద్దు అసలు అంటున్నాను. సో ఎలాగో వెళ్ళాం కదా, ట్రాలీ కూడా తీసుకొచ్చేసాము, ఊరికనే వెళ్తే బాగోదు, ఏవో ఒకటి కొన్ని తీసుకో ఇంపార్టెంట్గా కావాల్సినవి అన్నారు మా హస్బెండ్ అయితే. సో ఇంకా ఎందుకులే గొడవని ఇంకా అవి తీసేసుకొని బయటకైతే వచ్చేసాము. సో ఇంకా ఇవి ఆల్రెడీ లగేజ్ బ్యాగ్ ఒకటి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేసాను, ముందే ప్లానింగ్తో వచ్చేసాము కాబట్టి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బ్యాగ్ బ్యాగ్లో అయితే ఇవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా మ్యాగీ ఒకటి తీసుకున్నారు, అలాగే బబుల్ గమ్ అలాంటివి అయితే తీసుకున్నారనమాట పిల్లలు. సో తీసేసుకుని ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరిపోయాము. కరెక్ట్గా వెళ్ళేసరికి విక్టరీ bajaar అనేది క్లోజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే ఇంకా కస్టమర్స్ అయితే ఎవరు లేరు, వాళ్ళు మాత్రమే ఉన్నారనమాట. క్లోజ్ చేసేస్తారు, మేము వెళ్ళకపోతే మాత్రం ఒక్క నిమిషం లేట్ అయితే క్లోజ్ అయిపోదును. సో ఇంకా వెళ్ళగానే షాప్ ఉందని ఇంకా మా హస్బెండ్ కూడా బండి మీద నుంచి దిగలేదనమాట. నేను పరుగులు పరుగులున వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళి అక్కడ పడ్డామంటే వాళ్ళే ఆగుతారు కదా తీసుకునేవరకని ఇంకా చకచక లోపలికైతే వెళ్ళిపోయాను. తర్వాత వెంటనే నా వెనకాలే నిత్య కూడా వచ్చేసింది. ఇంకా కావాల్సినవన్నీ తీసేసుకున్నాను చకచక పదే పది నిమిషాల్లో. ఇక్కడ ఈజీగా అన్నీ ఎప్పుడూ తీసుకుంటాం కాబట్టి అలవాటుగా ఉండి ఏది ఎక్కడ ఉంటుందో తెలుస్తుంది కాబట్టి చకచకా తీసేసుకున్నాను కావలసినవన్నీ. సో అంత హడావిడిగా తీసుకున్నాను కాబట్టి ఇంకా ఒక రెండు మూడు అయితే మర్చిపోయాను తీసుకోవడం. సో ఇంకా అవి మా హస్బెండ్ తీసుకొస్తారులే, రోజు వెళ్ళి వచ్చే దారే కదా అని ఇంకా అవైతే తీసేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా ఫ్రైడే రోజు ఎలా జరిగింది, అందుకే పార్ట్ వన్ పార్ట్ టూగా పెట్టాల్సి వచ్చింది. ఇది కూడా ఎయిటీన్ మినిట్స్ దాటేసింది అనమాట ఈ వీడియో కూడాను. సో ఇంకా ప్రతిదీ వ్లాగ్ లాగా చూపించాలని చూపిస్తున్నాను కాబట్టి ఇంకా ఇంతకు మించి తక్కువ పెడదామన్నా సరే అంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఏదో ఒకటి ఉంది కదా అని ఇలా వ్లాగ్ అంతా కూడా చూపించేసాను. ఇంకా కొన్ని బిట్స్ అయితే కట్ చేసేసాను అనుకోండి. సో మళ్ళీ వాటిని మ్యూజిక్ పెట్టి చూపించడం ఎందుకులేని బిట్స్ అనేవి కట్ చేసేసాను. ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసరికి మా వీధిలో మేము తప్ప అందరూ నిద్రపోయారు అనమాట. మొత్తం అందరూ నిద్రపోయారు. ఎప్పుడు ఇదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరిగింది. సో ఎప్పుడు కూడా మా హస్బెండ్ లేట్గా వస్తారు కాబట్టి సో మేము మాత్రమే చాలా లేట్గా నిద్రపోతూ ఉంటాము. మా వీధిలో మొత్తం అందరూ కూడా నైన్ ఓ క్లాక్ అయ్యేసరికి చక్కగా తలుపులు వేసేసుకుని లైట్స్ ఆఫ్ చేసేసి పడుకుని పోతారు. సో మాకైతే ఇప్పుడు లేట్ అయిపోతుంది. ఇంకా వచ్చిన తర్వాత ఈవినింగ్ బాగా సెట్ వచ్చేస్తుందని తొందరగా వెళ్ళిపోయాం కదా హడావిడిగా. ఇంకా కాఫీ కూడా తాగలేదన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత కాఫీ పెట్టుకుని ఫైనల్గా ఫ్రెష్ అయిపోయాం. ముందైతే ఫ్రెష్ అయిపోయి కాఫీ పెట్టుకుని వేడివేడిగా కాఫీ అనేది తాగేసి ఒక అరగంట పిల్లలతో అలా ఇలా మాటలు చెప్పేసుకుని చక్కగా నిద్రపోయామన్నమాట. పిల్లలు ప్రతిరోజు, ఇంకా ప్రతిరోజు కాదు, ఎప్పుడైతే ఇలా బయటికి వెళ్తామో అప్పుడనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి ఎక్కడికి వెళ్ళాము, మళ్ళీ ఏం చేసాము, ఇదంతా రిపీట్ చేసి వాళ్ళ డాడీకి చెప్తూ వాళ్ళిద్దరూ అలా చెప్పుకుంటూ ముగ్గురు చెప్పుకుంటూ ఉంటారనమాట.
సో అది నేను వింటూ పని చేసుకుంటూ ఉంటాను. సో ఇలా జరుగుతుంది మా ఇంట్లో అయితే ప్రతిరోజు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వ్లాగ్కి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. సో నేను ఇలా వాయిస్ చెప్పుకుంటూ ఉంటున్నాను, కానీ మా పిల్లలు డోర్ అనేది బాధేస్తూ ఉన్నారనమాట. అమ్మ అయిపోయిందా, వాయిస్ చెప్పుకోవడం అయిపోయిందని మీకు వినిపిస్తూనే ఉంటుంది. సో ఇంక ఇలానే ఉంటుంది. ఇంటి దగ్గర ఒకటి ఉన్నారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్తే పర్వాలేదు, కానీ ఇంటి దగ్గర ఉంటే అయ్యే పని కూడా అస్సలు అవ్వదు. వాయిస్ చెప్పుకోవడమే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇంకా వేడివేడిగా కాఫీ తాగేసి కాసేపు కబుర్లు చెప్పుకొని నిద్రపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఇలా part-two vlog అయితే ఇలా జరిగింది. పార్ట్ వన్ కూడా నేను ఐ కార్డ్స్లో కానీ ఎండ్ కార్డ్స్లో కానీ వదులుతాను. తప్పకుండా వీడియోని కూడా వాచ్ చేయండి. ఒకవేళ ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోస్కి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే మన ఛానల్లో ఇప్పటి వరకు ఎన్నో రకాల రెసిపీస్ని చూపించాను. ఒకవేళ రెసిపీస్ని కూడా చూడాలి, రెసిపీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఆ రెసిపీస్ని కూడా చూడండి. మనం వ్లాగ్స్లో కూడా రెసిపీస్ని చూపిస్తున్నాం కాబట్టి మీరు వ్లాగ్స్లో చూపించే రెసిపీస్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.